చనిపోయిన భార్యకు ఆలయాన్ని నిర్మించి దేవతలతో పాటు ఆమెకు పూజలు నిర్వహిస్తున్నాడు. అలాగని ఆయన ధనవంతుడు కూడా కాదు, ఓ సాధారణ రైతు. ఇది కర్ణాటకకు చెందిన రాజు అలియాజ్ రాజుసామి కథ. చామరాజనగర్ జిల్లాలోని ఎల్లందూరు తాలూకా కృష్ణపుర గ్రామానికి చెందిన రాజుసామి 2006లోనే ఈ ఆలయాన్ని నిర్మించాడు. అంతేకాదు, భార్య రాజమ్మ విగ్రహాన్ని సైతం ఆయనే తయారు చేయడం విశేషం. 12 ఏళ్ల నుంచి రోజూ ఆమెకు పూజలు నిర్వహిస్తున్నాడు. శనీశ్వర, సిద్దప్పాజీ, నవగ్రహ, శివుడి విగ్రహాలతో పాటు భార్య రూపాన్ని కూడా అందులో ప్రతిష్ఠించి పూజిస్తున్నాడు. తన అక్క కుమార్తెను రాజుసామి వివాహం చేసుకోవడం అతడి తల్లిదండ్రులకు నచ్చలేదు. వారు అభ్యంతరం వ్యక్తం చేసినా మేనకోడల్నే వివాహం చేసుకున్నాడు. అయితే అక్కాబావులు మాత్రం దీనికి అంగీకరించారు. పెళ్లైన కొద్ది రోజుల తర్వాత గ్రామంలో ఓ ఆలయాన్ని నిర్మించమని ఆమె కోరింది. దీంతో భార్య కోరిక మేరకు గ్రామంలో ఆలయ నిర్మాణం మొదలుపెట్టారు. అయితే నిర్మాణం పూర్తయ్యేలోపు ఆమె మృతి చెందింది. అయితే తాను చనిపోతాననే విషయం ఆమెకు ముందే తెలుసని, తనకు ప్రత్యేక శక్తులు ఉన్నాయని రాజు అంటున్నాడు. నిరంతరం ఆమె కలలో ఆలయం కనిపించేదని, తను ఓ ఆధ్యాత్మిక శక్తి, అందుకే మరణం తర్వాత ఆమెను పూజిస్తున్నానని తెలిపాడు. ఆలయ నిర్మాణం పూర్తి చేసి దేవతగా ఆమెనే ప్రతిష్ఠించానని పేర్కొన్నాడు. రాజుస్వామి నిర్ణయాన్ని మొదట్లో గ్రామస్తులు వ్యతిరేకించినా ఆపై అభినందిస్తున్నారు.